హలో అండి, హ్యాపీ అక్షయ తృతీయ అండి. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో అక్షయ తృతీయ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను ఇంకా లుక్ అయితే వేసేయండి. ఐశ్వర్య దీపం అయితే వెలిగించుకున్నానండి. అక్షయ తృతీయ రోజు ఏ దానం చేసినా పూజ చేసినా మన నామస్మరణ చేసినా కానీ రెట్టింపు ఫలితాలు అయితే వస్తాయి అని అయితే చెప్తారండి. ఇలాంటి విశేషమైన రోజుల్లో మనం నామస్మరణ చేసుకున్నా కానీ మామూలు రోజుల్లో చేసిన వాటికన్నా రెట్టింపు ఫలితాలు అయితే వస్తాయని, ఇంకా ఎప్పుడు దైవ నామస్మరణలో ఉండాలని అయితే చెప్తారు. ఇంకా మంగళకరమైన వస్తువులు అయితే కొని తెచ్చుకోవాలి అని చెప్తారండి. బంగారంకి బదులు బంగారం కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. బంగారం కొనలేకపోయినా కానీ బంగారం లాంటి అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులండి. పసుపు, కుంకుమ, జవ్వాదు, పచ్చకర్పూరం, ఇంకా గల్లులుప్పు, ఇలాంటి మంగళ ద్రవ్యాలన్నీ కొని తెచ్చుకుంటే చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని అయితే చెప్తారండి. ఇంకా అన్నిటికన్నా ముందైతే మనం ఇలాంటి పండగ రోజుల్లో, విశేషమైన రోజుల్లో అమ్మవారిలా చక్కగా రెడీ అయ్యి పూజ చేసుకోవాలని చెప్తారండి. ఇంకా మన ఇంటి గణప మహాలక్ష్మిని చక్కగా పసుపులతో అలంకరించి అలా ముగ్గులు వేసుకోవాలి అని అంటారండి. ఇంకా నేను కూడా చక్కగా కాళ్ళకు పసుపు పట్టించి ఇంకా ఇలా చక్కగా రెడీ అయ్యానండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.